Welcome to SAS TV. నేను మీ ఆబిద్ హుసేన్. మనమైతే Atmakur bus stand flyover దగ్గర ఉన్నాం. నవంబర్ 16వ తేదీ ఏదైతే ఈ బ్రిడ్జిని మరమ్మతుల కారణంగా క్లోజ్ చేశారో అది ఈరోజు ఓపెన్ చేశారు. గతంలోనే మనం వీడియోలో చెప్పాము. సో ఆదివారం లోపు Atmakur బస్ స్టాండ్ ఓపెన్ అయ్యేటువంటి అవకాశం ఉందని మనం పైకి వెళ్ళి ఆ పనులన్నీ కూడా పరిశీలించడం జరిగింది. సో పరిశీలించే టైంకి 95% ఆఫ్ వర్క్స్ కంప్లీట్ అయి ఉన్నాయి. ఆదివారం ఖచ్చితంగా ఓపెన్ చేస్తారని మనం అనుకున్నాం. అదేవిధంగా SAS TV అంచనాల మేరకు ఈరోజు ఈ బ్రిడ్జిని మంత్రి నారాయణ ఓపెన్ చేయడం జరిగింది. ఒకసారి రాకపోకలు ఎలా సాగుతున్నాయో చూద్దాం. Atmakur bus stand flyover మీద మనం ప్రయాణం సాగిస్తూ ఉన్నాం అనమాట. ఈరోజు మంత్రి నారాయణ దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. చాలా అందంగా నగరాన్ని సుందరవనంగా తీర్చిదిద్దాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో నగరాన్ని అద్భుతంగా మార్చాలి అనేటువంటి నేపథ్యంలో మంత్రి నారాయణ, ఎందుకంటే పురపాలక శాఖ మంత్రి కూడా ఆయనే కావడంతో నెల్లూరుకు అభివృద్ధి దశ దిశ కూడా మంత్రి నారాయణ చూపేటువంటి అవకాశం ఉంది అనేటువంటి చర్చ అయితే ప్రజల్లో సాగేటువంటి పరిస్థితి. ఇప్పటికే స్మార్ట్ సిటీకి ఆయన రూపకల్పన చేసి స్మార్ట్ స్ట్రీట్ బజార్ను ప్రారంభించినటువంటి నేపథ్యంలో, నగరంలో ఏసీ బస్టాండ్ కూడా రెడీ చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు కొత్తగా Atmakur బస్టాండ్ కూడా అత్యంత నాణ్యత ప్రమాణాలతో మరమ్మతులు చేపట్టి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడంతో ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేసేటువంటి పరిస్థితి. సో ఇప్పుడైతే కొంతమంది పబ్లిక్ ఒపీనియన్ తీసుకుందాం, దీని మీద పబ్లిక్ ఏమంటారో తెలుసుకుందాం. ఎందుకంటే Atmakur బస్ స్టాండ్ ఓపెన్ అయిన తర్వాత ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఎంతో తెలుసుకుందాం. Atmakur bus stand bridge flyover open అయింది. సో గతంలో ఎలా ఉండింది, ఇప్పుడు పరిస్థితి ఏంటి?
బాగుంది సార్, చాలా బాగుంది. ఇప్పుడు అన్నిటికీ ఇబ్బంది లేకుండా సకాలంగా బళ్ళు అటు ఇటు బాగుంది సార్. ఇప్పుడు మన అది సార్, అదే
కూటమి ప్రభుత్వ పాలన మీద ఏమైనా చెప్పాలంటే ఎట్లా ఉందన్న?
బాగా పనిచేస్తుంది సార్. ఇట్లాంటి ట్రాఫిక్ లేకుండా ఈ రోడ్లు గీడ్లు అన్నీ బాగా పనులు జరుగుతున్నాయి సార్.
జరుగుతున్నాయి.
అదే
గతంలో ఎట్లా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది?
రోడ్ల విషయంలో బ్రహ్మాండంగా ఉంది సార్, గతం కంటే ఇప్పుడు బాగున్నాయి.
బాగుంది. ఓకే, ఏమన్నా చెప్పదలిచారా ఈ మాధ్యమం ద్వారా మంత్రి నారాయణ గారికి?
సరే, ఏముంది సార్, thanks చెప్పుకోవాలి అంతే.
అంతే.
సరే, happy sir.
So happy,
Ready కాకముందా 10 నిమిషాలు 15 నిమిషాలు పట్టేది. ఇప్పుడు అంత టైం పట్టదు, ఈజీగా వెళ్ళిపోవచ్చు.
ఈజీగా వెళ్ళిపోవచ్చు. సో ఎట్లా అనిపిస్తుంది మంత్రి నారాయణ చేస్తున్నారు కదా?
సూపర్గా చేస్తున్నారు, బాగుంది. అన్ని దగ్గరలో నారాయణ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ బాగా చేస్తున్నారు.
ఎవరు చేస్తున్నారు?
రోడ్లు వేయడం కానీ డ్రైనేజీలు కానీ ఎక్కడ డ్యామేజ్ రోడ్డు డ్యామేజీలు అయితే బాగా చేయడం కానీ అంతా బాగుంది.
నేను 12 ఏళ్ళు చేస్తున్నా ఆటో.
ఇప్పుడే రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి, సూపరు.
అంతేనా? గతంలో ఎట్టున్నాయనా?
ఎందుకులే చెప్తాలే గమ్ముడు, రోజు మాసి రోజు షెడ్డుకే.
అంతేనా? రోజు మాది రోజు షెడ్కేనా? ఓకే.
ఇప్పుడు గుడ్ ప్రభుత్వం సూపర్.
ఈ ప్రభుత్వానికి ఏమైనా చెప్పదలిచావా? ఈ ప్రభుత్వానికి మీరు ఏమైనా చెప్పదలిచారా
ఏముంది, బాగా చేస్తున్నారు.
దాని మీద?
చాలా వరకు కంట్రోల్ చేసాం సార్. ఇప్పుడు బాగుంది మాకు ప్రశాంతంగా. ఆటో వాళ్ళకి బస్సులు, కార్లు కానీ, ట్రాక్టర్లు కానీ, లారీలన్నీ పైన వెళ్ళిపోతున్నాయి. ఆటో వాళ్ళు అయితే ఫ్రీగానే పోతున్నారు. ఇప్పుడు
ఎట్లా ఉందన్నా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, నెల్లూరులో మంత్రి నారాయణ గారు వచ్చిన తర్వాత ఎట్లా ఉందన్నా?
నారాయణ ప్రభుత్వం బాగుంది సార్, బ్రహ్మాండంగా ఉంది.
ఏమైనా చేస్తున్నారా నెల్లూరులో నారాయణ గారు ఏమైనా చేస్తున్నారా?
చెప్పిన పనులన్నీ చేస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు.
అన్నీ చేస్తున్నారు,
ఏ ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది లేదు, బ్రహ్మాండంగా ఉంది.
ఏం ఇబ్బంది లేదు, బాగుందా? మంత్రి నారాయణ వచ్చిన తర్వాత నెల్లూరులో అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయి?
భలే జరుగుతున్నాయి.
బాగా జరుగుతున్నాయి. ఏం జరుగుతుంది ప్రధానంగా మీ ఏరియాలో కానీ ఈ నెల్లూరులో కానీ మీరు గమనించింది ఏంటి?
నెల్లూరులో బ్రిడ్జిలు చేస్తున్నారు, రోడ్లు బాగా చేస్తున్నారు.
హ్యాపీయా?
హ్యాపీ.
సో ఈ కష్టాలన్నీ కూడా తీరిపోతున్నాయని చెప్పి సంతోషం వ్యక్తం చేసేటువంటి పరిస్థితి. మంత్రి నారాయణ అధికారంలోకి వచ్చిన తర్వాత నగరంలో అభివృద్ధి పనులు అయితే శరవేగంగా సాగుతున్నాయని ప్రజలు చెప్పడం జరిగింది. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.
Nellore ప్రజలకు గుడ్ news. మిడిల్ క్లాస్ బడ్జెట్లో అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్, మీ కలల ఇంటిని నిజం చేసుకునే సూపర్ ఆఫర్ వచ్చేసింది. నెల్లూరు సిటీకి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ప్రశాంతమైన వాతావరణంలో అత్యాధునిక సదుపాయాలతో నుడా అప్రూవల్తో బడ్జెట్ ధరలో మీకోసం రెడీగా ఉన్నాయి. కేవలం 65 లక్షల నుంచే అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్ మీకోసం. కేవలం 2 లక్షల అడ్వాన్స్ బుకింగ్తో మీ ఇంటిని బుక్ చేసుకునే అవకాశం. అన్ని నేషనల్ బ్యాంక్స్ నుండి లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. గుండ్లపాళెం, ధనలక్ష్మీపురం, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఈ అద్భుతమైన విల్లాస్ మీ కుటుంబానికి భద్రమైన భవిష్యత్, మీ పిల్లలకి మంచి వాతావరణం కావాలంటే ఇదే సరైన అవకాశం. మిస్ అవ్వకండి, ఇప్పుడే బుక్ చేసుకోండి. MKR constructions, Shri Balaji Brindavanam, Nellore. Builder Kishore Reddy, 7416000111, 9494141756.